దౌల్తాబాద్ మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన పదహారు సీసీ కెమెరాలను police commissioner doctor B Anuradha I P S ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ నేరాలను నియంత్రించడంలో, నిందితులను గుర్తించడంలో సీసీ కెమెరాల కీలక పాత్ర వహిస్తాయని, సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను అరికట్టవచ్చని, నేరరహిత సమాజానికి సీసీ కెమెరాలు చాలా ముఖ్యమని, ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, ప్రజలకు భద్రత, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగించడంలో సీసీ కెమెరాలు చాలా ముఖ్యమని, నేరాలను నియంత్రించడంలో మరియు నేరస్తులను పట్టుకోవడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర వహిస్తాయన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన వ్యాపారస్తులను, వివిధ సంఘాల నాయకులను, ప్రజాప్రతినిధులను అభినందించారు. దౌల్తాబాద్ మండల కేంద్రంలో ముఖ్యమైన చౌరస్తాలో మరియు ఎంట్రీ ఎగ్జిట్ పదహారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లాలో సీసీ కెమెరాలు ఉండి పనిచేయని సీసీ కెమెరాల విషయంలో మరియు నూతన సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు పోలీస్ శాఖకు సహకరించాలని సూచించారు. దౌల్తాబాద్ మండల కేంద్రంలో వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించారు. ఆనందోత్సవాల మధ్య వినాయక నిమజ్జనం కార్యక్రమం నిర్వహించుకోవాలని యూత్ సభ్యులకు తెలిపారు.
ఒక ఒక కెమెరా ఒకసారి చెక్ చేయి. ఒకటి ఉందా?
ఓకే, ప్లే చేస్తాను జరగండి.
ఓపెన్ చేద్దామా? టెక్నికల్ శ్రీకాంత్ రామా, ఇక్కడ దగ్గర రామా, ఏదో ఒకటి పెట్టు.
పెడతా పెడతా. ఏది పెట్టారు? ఏ ప్లే? బస్ స్టాప్ పెట్టు.
ఎప్పుడు ఇక్కడనేనా మానిటరింగ్ అంతా ఇక్కడనే పోలీస్ స్టేషన్లో పెడతాం.
అంటే పోలీస్ స్టేషన్ పెట్టాం మేడం, ఆఫీస్ పెట్టాం.
బ్యాగ్
ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టిస్తావు? పిఎస్లో పెట్టిస్తావా?
పిఎస్లో పెట్టాం, పిఎస్లో
సిక్స్టీన్.
ఓకే, మానిటరింగ్ అంతా మన పిఎస్.
పిఎస్లో మెయింటెనెన్స్ కూడా మనకు తెలుస్తుంది కదా మేడం, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే, వెరీ గుడ్. అవునవును అవును.
టీవీ కొంచెం ప్రాబ్లం ఉంది మేడం.
మన దగ్గర వేరే సెపరేట్ ఉందా?
వేరే
ప్రతి ఇంపార్టెంట్ జంక్షన్ ఇట్లా కవర్ అయితే ఏం
ఇది
ఇదంతా
జరుగుతుందో మొత్తం తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఏమైనా కానీ మనం
ఇట్లా ట్రాఫిక్ జామ్ అయినా ఏమైనా ధర్నా అవుతుందో ఇమీడియట్ మనకు తెలుస్తుంది.
ఏమైనా మనకి అసలు ఇక చీమ చిటుకన్నా అయిపోతుంది మేడం.
అంతే, కానీ ఇట్లా మెయింటైన్ కావాలి, ఇట్లా వర్క్ కావాలి. నైట్ విజన్ కూడా ఉందా?
నైట్ విజన్ మేడం, అందుకోసం ఎక్కువ దాంతో చేసిన మేడం.
Very good.
Voice కూడా వస్తుంది.
అంటే క్వాలిటీలో డిఫరెన్స్ రాదు.
ఇంత క్వాలిటీ ఉన్నా ఓకే, మంచిగా ఉంది క్వాలిటీ.
ఇది బాగుంది, బాగుంది. ఇట్లా.
మీరు ఫర్దర్గా కూడా మంచిగా అవి ఫంక్షనింగ్ అయ్యేటట్టు చూసుకోవడం మీ అందరి బాధ్యత. అండ్ మీరు దీనికి కోఆపరేట్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ కూడా thank you very much. And ఇంత ఇప్పుడు ఈ టైంలో కూడా మీ టైం తీసుకొని ఇక్కడికి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు నా సైడ్ నుంచి thank you.